సో telangana లో ఉద్రిక్త పరిస్థితి, బస్ భవన్ ముట్టడికి ఆటో కార్మికుల యత్నం. సో telangana లో మనం చూసుకున్నట్లయితే బస్ భవన్ ముట్టడించేందుకు ఆటో కార్మికులు అయితే యత్నం అయితే చేయడం అయితే జరిగింది. బస్సు భవన్ ముట్టడికి భారతీయ మజ్దూర్ సంఘ్ ఆటో కార్మికులు ప్రయత్నించారు. దీంతో బస్ భవన్ వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు అయితే చేశారు. ఆటో యూనియన్ ధర్నా నేపథ్యంలో బస్ భవన్ వద్ద పోలీసులు అయితే మోహరించారన్నమాట. మహాలక్ష్మి పథకం అమలుతో ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వెంటనే మహాలక్ష్మి పథకం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఓలా, ఊబర్, ర్యాపిడోలతో ఇబ్బందులు పడుతున్నామని వెంటనే వాటిని రద్దు చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారన్నమాట ఆటో కార్మికులందరూ కూడా. అయితే వీరు బస్ భవన్ ముట్టడించడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. అందుకే ముందు జాగ్రత్తగా పోలీసులు అయితే మోహరించడం అయితే జరిగింది. అయితే మొత్తం ఏం జరుగుతుంది ఏంటనేది మనకి ఇంకా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయన్నమాట. మనకి ఈ టైంలో ఏమన్నా జరగచ్చు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.